మన ఋషులు విశ్వానికి ద్రష్టలుగా మారి విశ్వ రహస్యాలను ఆకళింపు చేసుకుని వేదాల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా విశ్వ విజ్ఞానాన్ని మానవాళికి అందించారండి. ఆ విశ్వ విజ్ఞానంలోని ఒక చిన్న విషయమే మన తెలుగు సంవత్సరాలు. మొన్ననే మనం ఉగాది జరుపుకున్నాం కదా, క్రోధినామ సంవత్సరం అని అన్నాం కదా. ఆలోచించాను, క్రోధినామ సంవత్సరం అనగానే నాకు కూడాను మొట్టమొదట్లో భయం కలిగింది, అమ్మో ఎలాగుంటుందేమోనని. తర్వాత తర్వాత నేను ఆశావాహ దృక్పథంతో కొంత విశ్లేషణ చేశానండి. ఆ విశ్లేషణని మీకు తెలియపరచాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ విషయాన్ని చెప్పే ముందు మనం ఇంకొక చిన్న విషయాన్ని గమనించాలి. అదేంటంటే, విశ్వానికి ప్రకృతికి దగ్గరగా కనుక మనం జీవించినట్లయితే మనం 120 ఏళ్ళు అతి తేలిగ్గా బతకచ్చు అని చెప్పేసి శాస్త్రం చెప్తున్నదండి. అంటే ఒకవేళ గనక 120 సంవత్సరాలు గనక నిజంగా బతకగలిగినట్లయితే ఆ తర్వాత వచ్చేది ఏమన్నా ఉంది అంటే వృద్ధాప్య మరణమే తప్ప అనారోగ్య మరణం కాదండి. మరి ఈ అద్భుతమైన జీవన రహస్యానికి ప్రామాణికం ఏదన్నా ఉంది అంటే ఇందాక నేను చెప్పినట్టుగా తెలుగు సంవత్సరాలండి. ఒక్కొక్క సంవత్సరం యొక్క పేరుని మీరు జాగ్రత్తగా కనుక పరిశీలించినట్లయితే ఆ పేరులో అనంత విశ్వానికి సంబంధించిన విజ్ఞానం అంతా కూడాను దాంట్లో దాగుందండి. అంటే ముక్కు సూటిగా చెప్పాలి అంటే ప్రతి సంవత్సరం కూడాను మానవాళికి ముందుగా చేసే హెచ్చరికే ఇది. మటుకు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడాను మర్చిపోకూడదండి. అంటే వాటి అర్థాలను కనుక విశ్లేషించుకుంటూ పోతే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఉదాహరణకి 2019ని తీసుకుందామండి. దాన్ని వికారినామ సంవత్సరం అని అన్నాం కదా మనం. వికారము అంటే ఏంటండి? అందవిహీనమైన, అవలక్షణమైన, కురూపి అయిన అన్న భావం కదా. మరి దీనికి అనుగుణంగా ఏం జరిగింది? కోవిడ్ ప్రపంచాన్నే గడగడలాడించిందండి. ఆ తర్వాతి సంవత్సరం శార్వరి. అంటే కోవిడ్ తన విజృంభణని మరీ ఎక్కువగా చేసింది 2020 సంవత్సరంలో. శార్వరి అంటే ఏమీ లేదండి, చీకటే. ఆ సంవత్సరం అంతా ప్రపంచం ఆర్థికంగా, ఆరోగ్యపరంగా చాలా చితికిపోయిందండి. చితికిపోవడమే కాదు, చీకటి గుప్పిట్లో భయంతో బతికిపోతూ కాలక్షేపం చేసింది అనమాట.
ఆ తర్వాత 2021వ సంవత్సరం, దాన్ని మనం ప్లవ సంవత్సరం అని అన్నాం కదా. అంటే ప్లవం అంటే ఏం లేదండి, విప్లవం అంటే మీకు తెలుసు, ప్లవం అంటే ఒక విధంగా మంచి అని అర్థం అండి. అంటే ఎట్టకేలకు తుఫాన్లో చిక్కుకున్న నావ క్షేమంగా ఒడ్డుకు చేరినట్లయింది 2021వ సంవత్సరంలో. ఆ తర్వాత సంవత్సరం 2022వ సంవత్సరం, దీన్ని శుభకృత్ నామ సంవత్సరం అని మనం అన్నాం కదా. ఆ సంవత్సరంలో మానవాళి తెప్పరిల్లింది, మంచికి నాంది పలికింది. ఒక విధంగా చెప్పాలి అంటే ఆశాకిరణాన్ని చూసిందండి. అలా ఆత్మస్థైర్యంతో మొట్టమొదటి అడుగు వేసింది. అంటే ఆ సంవత్సరం నిజంగా చెప్పాలి అంటే శుభానికి సంకేతమే. అందుకనే శుభకృతనామ సంవత్సరం అని అన్నారు. అట్లాగే 2023వ సంవత్సరం శోభకృత సంవత్సరం అని అన్నారు కదా. ఆ సంవత్సరంలో నిజంగా అందరి ముఖాలు వికసించాయండి. అందరం స్వేచ్ఛవాయువులు పీల్చుకున్నాం, వ్యాపారాలు అభివృద్ధి చేసుకున్నాం. తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ కూడా పుంజుకుందండి. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే మానవాళి జనజీవన స్రవంతిలో పడిపోయింది అని. మరి 2 రోజుల క్రితమే మనం ఉగాది చేసుకున్నాం కదా. మరి ఆ ఉగాదిని ఏమన్నాం చెప్పండి? క్రోధినామ సంవత్సరం అని అన్నాం కదా. క్రోధం అనగానే ఇందాక నేను చెప్పినట్టుగానే కొంచెం భయపడిన మాట వాస్తవేనండి. నేను కూడాను తర్వాత తర్వాత ఆలోచించాను, భయపడాల్సిన విషయం ఏమీ లేదు, ఇది చాలా గొప్ప సంవత్సరం అని నాకు తర్వాత అర్థమైందనమాట. ఇది కూడాను ఒక విధంగా హెచ్చరికే. క్రోధినామ సంవత్సరం కూడా అన్ని సంవత్సరాల్లాగే మానవులకి హెచ్చరికే. మరి ఆ హెచ్చరిక ఎవరికి అని కనుక సున్నితంగా, సునిశ్చితంగా, సూక్ష్మంగా ఆలోచించినట్లయితే నాకు తట్టిన విషయాన్ని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తానండి. దీనికంటే ముందు అసలు క్రోధము అంటే ఏమిటో ఒక్కసారి మనం ఆలోచిద్దాం. కోపం వేరు, క్రోధం వేరండి. కోపం ఎప్పుడు కూడాను నెగిటివ్ ఎనర్జీ, క్రోధం అనేది పాజిటివ్ ఎనర్జీ. ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, అశక్తతతో ఉన్నప్పుడు, బలవంతుడు మన మీద దాష్టికం చేస్తున్నప్పుడు, ఏదో చెయ్యాలని ఉన్నా ఏమీ చేయలేని ఒక నిరాశలో కూరుకుపోయినప్పుడు మనం కోపానికి గురవుతాం. మనలో నుంచి వచ్చేది కోపమే, అశక్తతతో నుంచి వచ్చేది కోపం అండి. మరి ఇందాక నేను అన్నాను కదా, క్రోధం అంటే అది పాజిటివ్ ఎనర్జీ అని చెప్పేసి. ఎక్కడన్నా అన్యాయం జరిగినప్పుడు, మానవాళి జీవన ధర్మాల మీద గతి తప్పినప్పుడు, తుఫాన్లు వచ్చి పచ్చని చెట్లు కూలినప్పుడు, పక్షి రెక్క విరిగినప్పుడు, ధర్మం గాడి తప్పినప్పుడు, అంటే ధర్మం ఉపేక్షకు గురైనప్పుడు, న్యాయం సకాలంలో అందనప్పుడు, పండితులు హేళనకు గురైనప్పుడు, అలాగే సజ్జనులు అగౌరవానికి గురైనప్పుడు భగవంతుడు చూస్తూ ఊరుకోడండి. సంభవామి యుగే యుగే అన్నట్టుగా వీళ్ళందరి పీచం అణచటానికి కొంతమందిలో ప్రవేశిస్తాడు భగవంతుడు. వాళ్ళు ఎవరో కాదండి, సంతులు, జ్ఞానులు, విజ్ఞులు, మఠాధిపతులు, యోగులు. ఆ మాటకు వస్తే మానవాళి సంక్షేమాన్ని సదా కోరుకునే నిజాయితీ పరులైన నాయకులు కూడానండి. వాళ్ళలో ప్రవేశించి వీలైనంత వరకు ధర్మాన్ని కాపాడటానికి, అన్యాయాన్ని అరకెట్టడానికి శంఖరావాన్ని పూరిస్తాడండి. ఇంకొంత వివరణ అవసరం ఇక్కడ. సమాజంలో, ఆ మాటకు వస్తే దేశంలో మూర్ఖత్వం ప్రబలినప్పుడు, అజ్ఞానం అవధులు దాటినప్పుడు, అక్రమం లక్ష్మణ రేఖ దాటినప్పుడు, మోసము, దగ, కండబలము ఇవన్నీ కూడాను, ఆ మాటకు వస్తే మత మౌఢ్యం కూడాను, ఈ మధ్య మనం చాలా చూస్తున్నాం మత మౌఢ్యం గురించి. అనవసరంగా దాడులు చేసేస్తున్నారు, విగ్రహాల్ని ధ్వంసం చేసేస్తున్నారు, ఆలయాల్ని కూల్చేస్తున్నారు. కొంతమంది ఎంత విపరీతంగా ప్రవర్తిస్తున్నారంటే భక్తికి సంబంధించిన పాటలు మైకుల రూపంలో పెట్టినా కూడాను, మైకుల ద్వారా పెట్టినా కూడాను అక్కడ నానా బీభత్సాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నామండి. ఒక విధంగా ఇది పరాకాష్ఠకు చేరిందా అనే అనుమానం కూడా కలుగుతున్నది. అందువలన మతమౌఢ్యమే ఆర్డర్ ఆఫ్ the డేగా మారినప్పుడు, ఇందాక నేను చెప్పాను కదా, భగవంతుడు క్రోధం రూపంలో కొంతమందిలో ప్రవేశిస్తాడు. వాళ్ళు ఎవరో కాదండి, సంతులు, జ్ఞానులు, విజ్ఞులు, యోగులు, పండితులు, మఠాధిపతులు, దార్శనికులు, మానవాళి సంక్షేమాన్ని సదా కోరుకునే అద్భుతమైన నాయకులు వాళ్ళలో ప్రవేశించి వాళ్ళ ద్వారా దేశాన్ని, మానవాళిని సంరక్షించే ప్రయత్నం జరుగుతూ ఉంటుందండి. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది తప్పకుండా సత్ఫలితాన్ని ఇస్తుంది, ఇది ముమ్మాటికి నిజము. కాబట్టి క్రోధినామ సంవత్సరం అనేది ధర్మానికి సూచికగా, మంచికి మారు పేరుగా, అభివృద్ధికి ఆనవాలుగా మనం చెప్పచ్చండి. ఒక విధంగా చెప్పాలి అంటే ప్రస్తుతం మన భారతదేశం మంచి యూటర్న్లో ఉందండి, కొత్త మలుపులో ఉంది. ఒక విధంగా కుదుపుగా అనిపించినా అది గొప్ప మలుపేనండి. దీన్ని మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడాను మనం మరవకూడదు.
అసలు ఈ నా భావానికి, ఈ నా వీడియోకి కొసమెరుపు ఏంటంటే, కొద్ది రోజుల్లో ఎన్నికలు వచ్చేస్తున్నాయి కదా, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, అట్లాగే ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కదా. ఇంతకు ముందు జరిగిన వాటన్నిటి మీద చాలా క్రోధంతో ఉన్నాడు ఓటరు. ఈసారి నా సత్తా ఏమిటో చూపెట్టాలి అని అనుకుంటున్నాడు. అందుకని నేను అన్నాను ఇందాక, భారతదేశం గొప్ప మలుపు దగ్గర ఉందని చెప్పేసి. కాబట్టి సంతోషంగా క్రోధినామ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం, జయజయలు చెబుదాం, భారతీయతను ప్రపంచానికి చాటుదాం, అట్లాగే ఆదర్శానికి నిలుద్దామండి. ఈసారి ఎన్నికల్లో నిజంగా మన క్రోధాన్ని మనం ఓటు రూపంలో చూపెట్టాల్సిందే. భగవంతుడు వాళ్ళల్లోనే కాదండి, ఇందాక నేను చెప్పిన పెద్ద పెద్ద వాళ్ళ గురించి చెప్పాను కదా, మనలో కూడా ప్రవేశిస్తున్నాడు మెల్లమెల్లగా. దేశం భవిష్యత్తు మారబోతున్నది. కాబట్టి నిజంగా ఈ క్రోధినామ సంవత్సరం అద్భుతమైన సంవత్సరమేనండి, అద్భుతమైన సంవత్సరమే. చివరిగా ఒక మాట అండి, బలమున్నవాడే కనుక గొప్పవాడైతే రామాయణంలో వాలికి మించిన బలవంతుడు లేడండి. అలాగే చదువుకున్నవాడే గొప్పవాడైతే నిజంగా రావణాసురుణ్ణి మించిన పండితుడు లేడండి. కానీ వీళ్ళిద్దరూ ఏమయ్యారండి? సకల గుణాభిరాముడైన రాముడి చేతిలో హతమయ్యారు కదా. కాబట్టి గుణమే ప్రధానమండి. సకల గుణాభిరాముడు కాబట్టే గుణానికి ప్రాతిపదికగా రాముడు గొప్పవాడైపోయాడు, గొప్పవాడయ్యాడు. కాబట్టి మనందరం కూడాను ఈ క్రోధినామ సంవత్సరంలో క్రోధంతో ఉంటూనే మన అద్భుతమైన గుణాలని మనం ప్రదర్శించవలసిన సమయం ఆసన్నమైందండి. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం, నవభారతాన్ని నిర్మిద్దామండి. మరి సత్యభామకి ఎంత క్రోధం వస్తే కృష్ణుడు పక్కనున్నా కూడాను నరకాసురుడు వధ చేసి చెప్పండి కదా. ఇట్లా చరిత్ర పుటలు గనక, పురాణ పుటలు గనక తిరగేస్తే ఎన్నో దృష్టాంతరాలు మనకి కనబడుతూనే ఉంటాయండి. కాబట్టి let us welcome to క్రోధినామ సంవత్సరం. అంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఇదండి ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న విషయం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, అలాగే కామెంట్ బాక్స్లో మటుకు అద్భుతమైన మెసేజ్ని పెట్టండి. అట్లాగే కిరణ్ గారు చాలా బాగా చెప్పారు, మాకు కూడా నువ్వు నిజమేనని అనిపిస్తుంది అని కనుక మీరు త్రికరణ శుద్ధిగా నమ్మినట్లయితే నాతో మీరు హాయిగా మాట్లాడొచ్చండి. నా పేరు Maruthi Kiran. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.